అత్తయ్య, ఇవాళ సండే కదా, ఏం కూర చేయాలి? సండే కదా, ఏం చేసుకుందాం? చికెన్ తెప్పించుకుందామన్నా కూడా మీ మామయ్య ఇంట్లో లేడు. సర్లే, ఫ్రిడ్జ్లో గుడ్లు ఉన్నాయి కదా, ఈ పూట గుడ్లు ఉడకబెట్టేసి చపాతీ చేయిపో. అలాగే అయితే. అక్క, నేను గుడ్లు ఉడకబెడతాలే, నువ్వు వెళ్ళి చపాతీ పిండి తడుపుకోపో. లేదులే, గుడ్లు గ్యాస్ పైన పెట్టి తర్వాత పిండి కలుపుకుంటాలే. లేదు లెక్క, నేను పెడతాలే, పని త్వరగా అవుతుంది కదా మనకే. సరే అయితే నేను చపాతీ పిండి తడిపి చపాతీలు చేస్తాను. ఈ లోపల నువ్వు గిన్నెలో ఫస్ట్ నీళ్ళు పోసి తర్వాత గుడ్లు పెట్టు. ఫ్రిడ్జ్లో నుంచి జాగ్రత్తగా తీయి, జారిపోతే పగిలిపోతాయి, మళ్ళీ అంత స్మెల్ వస్తుంది. సరేనా? అలాగే అక్క. అబ్బో, ఈవిడ గారు చెప్పకుంటే మాకు తెలియదు. గుడ్లు ఎలా ఉడకబెట్టాలో కూడా ఈవిడే మాకు నేర్పించాలి. ఇంకెప్పుడు మేము ఉడకబెట్టనట్టు.
సార్, మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది సార్. సేమ్ టు సేమ్ కదన్నయ్య. ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
అక్క, గుడ్లు పగిలిపోయాయి, అందుకే నేను పెడతాను అన్నాను.
ఈడికుంది.
ఇప్పుడు చూడు. సర్లే, అంతా నీట్గా క్లీన్ చెయ్యి, లేదంటే చాలా స్మెల్ వస్తుంది.
మరు ప్రాణి ప్రాణం తీసి బ్రతికేది మృగమేరా.
చిచ్చి. అక్క, ఎలా క్లీన్ చేయాలో నాకు రావటం లేదు. సరే అయితే నువ్వు ఇటురా, నేను క్లీన్ చేస్తా.
కీడే చేయని వాడే
ఏంటే ఏమైంది, ఇద్దరు అక్కడున్నారు?
మనిషి, మేలునే కోరువాడే మహర్షి.
అత్తయ్య, అది తను పగలగొట్టావా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలని కూడా తెలియదా నీకు?
నిన్నటి వరకు మనిషివయా, నేటి మొదలు నువ్వు ఋషివయ్యా.
ఈ మధ్య బాగా కొవ్వు ఎక్కువైంది.
ఎక్కు.
అత్తయ్య, ఇవి పగలగొట్టింది నేను కాదు. మరి? ఆ నేనే. చేయి జారింది, పగిలిపోయింది. గుడ్లే కదా పగిలిపోయింది, నీ గుండెం పగిలిపోలేదు కదా అత్తాస్. గుడ్లే కదా పగిలిపోయింది, నీ గుండెం పగిలిపోలేదు కదా అత్తాస్. నీకదే చెప్పింది, అయినా దానికెందుకు చెప్పావు? నీకంత ఒళ్ళు బరువెక్కిందా పని చేయడానికి? అత్తయ్య, అది కాదు, నేను పెడతాను అన్నాను, కానీ తనే నేనే పెడతాను అనేది. అది కాదు అత్తాస్, అక్క పిండి కలపాలనింది, అందుకే నేను ఉడకబెడతానన్నాను. ఇందులో నా తప్పేముంది? అయినా నీకు ఈ మధ్య చాలా కొవ్వు ఎక్కువైంది, ఇంట్లో ఒక్క పని కూడా సరిగ్గా చేయటం లేదు. త్వరగా అంతా క్లీన్ చేసి వెళ్ళి వంట చెయ్యి. చూశారుగా, ఇక్కడ తప్పు చేసింది ఎవరు, నింద మోస్తుంది ఎవరు? నోరు తెరిచి గట్టిగా సమాధానం ఇవ్వనప్పుడు ఇలాగే నిందలు మోయాల్సి వస్తుంది.